అందరికీ నమస్కారం. మనం తొలి ఏకాదశికి సంబంధించినటువంటి విశిష్టతను, ఆ రోజు చేయవలసినటువంటి కార్యాలను తెలుసుకుందాం. ఇది కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించడంతో శ్రీ మహావిష్ణువు అతనితో వెయ్యేళ్ళు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకొని ఉంటుండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించి రాక్షసుణ్ణి అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని అనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజించబడాలని కోరుకుంటుందట. అప్పటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. నాటి నుంచి సాధువులు, భక్తజనులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్లుగా మన పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించారు. ఏకాదశి నాడు మరి ఏం చేయాలి? ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మొదలైనటువంటివి చేయొచ్చు. మర్నాడు ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి నాడు ఆవులను పూజించాలి. తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది కనుక ఈ రోజున ఈ దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. మరి ఆ రోజు విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి నైవేద్యం ఏమిటంటే పేలాల పిండి. అయితే ఇది తొలి ఏకాదశి నాడు మనం పేలాల పిండిని తప్పక తినాలని అంటుంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలిగిస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోనూ ఇండ్లలోనూ ప్రతి ఒక్కరూ ఈ పిండిని నైవేద్యంగా ఆ విష్ణుమూర్తికి బహుకరించి దాన్ని ఆహారంగా తీసుకుంటూ ఉంటారు.